రాష్ట్రంలోని ఎస్హెచ్జి మహిళా సంఘాల సభ్యులు లకు ఇందిరా మహిళా శక్తి కింద సిరిసిల్లలో సిద్ధం చేస్తున్న చీరలు పంపిణీ చేయనుండడం గర్వకారణమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. మహిళా సంఘాల సభ్యులు ఆత్మగౌరవంతో కట్టుకునేలా నాణ్యమైన చీరలు సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. సోమవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సిరిసిల్ల పట్టణంలోని ఇందిరానగర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఇందిరా మహిళా శక్తి చీరల నాణ్యతను పరిశీలించారు. అనంతరం చీరల ఉత్పత్తుల సేకరణ కార్యక్రమంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నేతన్నల, రైతన్నల సంక్షేమం ఎజెండాగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని, 9 రోజుల వ్యవధిలో 9,000 కోట్ల రూపాయలను వానాకాలం పంట పెట్టుబడి క్రింద రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని అన్నారు. నేతలను సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, కలెక్టర్ నుంచి చేనేత జౌళి శాఖ మంత్రి, ముఖ్యమంత్రి వరకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని అన్నారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు పెండింగ్ బకాయిలను కూడా తమ ప్రజా ప్రభుత్వం పూర్తి స్థాయిలో చెల్లించడం జరిగిందని అన్నారు.
ఇచ్చేటువంటి సందర్భం ఈరోజు ప్రభుత్వం చేయూతనిస్తుంది నేతలకు అని చెప్పడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా, అంతేకాకుండా మీరందరూ కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా పద్మశాలి మేళ లేదా పద్మశాలి సోదరులకు సంబంధించినటువంటి సమస్య పైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిని పిలుచుకొని మీరు అడిగిన సందర్భంలో నేతలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఐటమ్ సంబంధించి చేనేతకు సంబంధించినటువంటి కూడా అటు రైతులకు ఏ విధంగా రుణమాఫీ చేసిండ్రో నేతలను కూడా రుణమాఫీ చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు సబ్సిడీకి సంబంధించింది కూడా ఏదైతే 10% యార్డ్కు సంబంధించిన 10% సబ్సిడీ కూడా ఈ ప్రభుత్వం కూడా 7 కోట్ల వరకు ఇచ్చినట్టున్నారు. అంతేకాకుండా థ్రిఫ్ట్ పథకం ద్వారా కూడా నేత కార్మికులను ఆదుకునే కార్యక్రమం మొన్న మీరు కూర్చున్నప్పుడు అన్నది మేడం 18 కోట్లు వాళ్ళ థ్రిఫ్ట్ పథకం సంబంధించి కూడా వచ్చే డబ్బు ఉంది, అది కూడా ఒక కార్యక్రమంలో ఇచ్చేటువంటి ఏర్పాటు చేసుకుందాం కార్మికులకి అనమాట. అంటే నేతన్నలకు ఒక బీమాను కూడా కల్పించే సందర్భంలో 5 లక్షల వరకు బీమాకు సంబంధించిన అంశాన్ని ఈ విధంగా నేత కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. అదే సమయంలో మహిళా తల్లులకు చక్కటి ఆత్మ గౌరవాన్ని పెంపొందించేది ఏదో మీ స్కీమ్ పెట్టినామని చెప్పని ఇస్తే ఎక్కడో బెదురుకు ఆరే కట్టుకునేటువంటి విధంగా పొలాల దగ్గర చీరల దగ్గర కట్టేటువంటి చీరలా కాకుండా ఇచ్చిన చీరను ఆ తల్లి కట్టుకునే విధంగా ఉండాలని చెప్పని ఈరోజు చక్కటి చూడముచ్చటైనటువంటి మహిళా తల్లులు కోరుకున్నటువంటి చీరలు ఇవ్వడానికి కోసం ఒక నెల 2 నెలలు ఆలస్యమే తప్ప మరొకటి కాదని మన సందర్భంగా చెప్తూ ఈరోజు 4,56,000 4 లక్షల ఇంచుమించు 30,000 4,30,00,000 మీటర్ల చీరకు సంబంధించినటువంటిది కూడా మనకి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చే క్రమంలో మరి ఇప్పటి వరకు మనం 12% ఉన్నాం. మొదలు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ వచ్చిన రోజు కలెక్టరేట్ మీటింగ్ పెట్టినప్పుడు ఇప్పుడు వచ్చి లెక్క చూస్తే అది 15% కంటే 3% పెరిగింది. గత మనం రివ్యూ కూడా ఇప్పటికీ మనకి 15th August లోపల లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పని, మీ అందరూ కూడా ఇంకేమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా మీకోసం ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఒకరిద్దరు ఈ సమస్యలు జటిలం కావాలని చూసే ప్రయత్నం చేస్తున్నా, వారు ఆపాలని కొన్ని కొన్ని సందర్భాలు ప్రయత్నం చేసినా మెల్లగా మెల్లగా వారిని కూడా అధిగమించి వారిని కూడా అడ్డుకట్ట వేసి ఈరోజు కరెంటు సంబంధించిన సమస్యలు కూడా పాత తొందర పెట్టద్దు మీరు అని చెప్పి వారిని కూడా ఆపడానికి కోసం మీ దగ్గర అనేక సందర్భాలు మాట్లాడింది కూడా మీరు చూసారు. ఆ సమస్యను కూడా మనం పరిష్కరించుకోగలిగినాం. అది కూడా ప్రభుత్వ పక్షాన ప్రభుత్వంలో చర్చలు ఉంది. అది కూడా నేతా కార్మికులకు మంచి జరిగే విధంగా మీ అందరూ కూడా కలెక్టర్ గారు రిపోర్ట్ రాసినప్పుడు కూడా మీకు అనుకూలంగా నేతా పరిశ్రమను కాపాడాలని, పవర్లూమ్ పరిశ్రమను కాపాడాలని ఈరోజు అనేక సందర్భాల్లో కూడా ఈరోజు ఏది పవర్లో ఉన్నటువంటి బ్యూరోక్రసీలో కూడా వారు మీకు అనుకూలమైనటువంటి లేఖలు రాసింది తప్ప మరొకటి కాదు. అది కూడా మీరు గమనించమని చెప్పి ఈ రోజు కాకపోతే రేపు మీకు మళ్ళీ లేఖలు సారాంశం కూడా తెలుస్తుంది. అనేక సందర్భాల్లో మేము మాట్లాడిన 24 గంటల్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు వెంటనే ప్రభుత్వం దృష్టికి మీ తరఫున తీసుకుపోయినటువంటి కలెక్టర్ గారు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉండడం అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం ఇందులో నూటికి 100 రూపాయలు ఈరోజు యార్డ్ డిపో వెంటనే రావడానికి కానీ, లేకపోతే ఇతరత్ర ఇంకా మనకు సంబంధించినటువంటి పవర్ లూమ్ కార్మికుల సమస్య కానీ, ఆశాల సమస్య కానీ ఈరోజు ఇక్కడ లేరు. సిపిఎం సంబంధించిన నాయకులు నేను, మహేందర్ రెడ్డి ఉన్నారా? మేము ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య దగ్గర మేము ఎవ్వరికి తెలియదు. ఇంచుమించు 3.5 గంటలు చూసినప్పుడు రెండుసార్లు మీతో మాట్లాడినాం. అంటే సందర్భం ఉన్నప్పుడు అప్పటికే 10 రోజులుగా ఇక్కడ సమ్మె నడుస్తుంది. వెంటనే నేను మహేందర్ రెడ్డి చెప్పాను, ఒకసారి రమేష్ గారితో మాట్లాడమని. అంతకంటే కరెక్ట్ ఒక రోజు ముందు నాకు రమేష్ గారు ఫోన్ చేశారు, మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాం, దీక్ష చేస్తున్నాం అని. ఏంది సమస్య అంటే మీరు ఫోన్ మాట్లాడిన తర్వాత నేను తీసుకొని వెంటనే శైలజ రామయ్యతో మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ద్వారా వెంకటేశ్వర గారు జేడీని పంపిస్తున్నాం, కలెక్టర్ గారు కూడా మీ సమస్యను వెంటనే సాల్వ్ చేయమని చెప్పి లేఖ రాసింది కాబట్టి రేపే పంపిస్తున్నామని చెప్పి వారిని పంపడం, వారు వచ్చి తెల్లారి ఆ సమ్మెను పరిష్కరింపజేసే సమ్మెను విరంపజేయడం, ఆ తర్వాత 15 రోజుల లోపల పాలిస్టర్ సంఘ అధ్యక్షులు భాస్కర్ ఫోన్ చేసే సమస్య పరిష్కారం ఏంటంటే మీ మూడు సంఘాలకు సంబంధించి ఒకరికి ఫోన్ చేస్తున్నామని చెప్పని కార్మికులు పిలుచుకోమని ఆరు 5 రూపాయల పైచిలకు అయితే బహుశా రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా కార్మికులు కూడా ఈరోజు ఇచ్చేటువంటి అంటే కార్మికులు సమ్మె చేస్తూ కూడా వారు గౌరవించే విధంగా ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు శైలజ ద్వారా కార్మికులు కూడా రేట్లు కూడా పెంచేటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా గౌరవించారు, చూసిండ్రు. ఈ ప్రభుత్వం నిజంగా చెప్పడం మానేయడం కాదు, చెప్పి మాటిచ్చింది అమలు చేస్తుంది చెప్పని మొన్నటికి మొన్న బహుశా నెల రోజుల క్రితం అనుకుంటే సంబంధించింది కార్మికులకు సంబంధించిన రేటు కూడా మనం పెంచుకున్నటువంటి సందర్భం 5 రూపాయలు 5 రూపాయల పావులు ఇంచుమించు వచ్చిన సందర్భం ఏతుందో, అదే 5 రూపాయల పావులు అంటే 5 రూపాయలు.
పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, మా టార్గెట్స్ కొంచెం టైట్గా ఉంది మీ అందరిది. ఓకే, సో మాకు ఏడి గారు ఏం చెప్పారంటే 100% స్టేట్కి టార్గెట్ పాలియస్టర్ క్లోత్కి మా దగ్గర నుంచి వేయడం జరిగింది సిరిసిల్ల. అది మాకు చాలా గర్వకారణం. సో అది మాకు ట్రాక్ రికార్డ్ కూడా బాగా ఉంది. అన్ని సారీలు మనం మా సక్సెస్ రేట్ మాకు 100% ఉన్నాయి కాబట్టి మాకు 30th June వరకు 50% చీర మీకు సప్లై చేయాలి. సో దగ్గర వస్తుంది. అది దయచేసి మీరు కొంచెం గమనించి ఫాస్ట్గా సప్లై చేస్తే సెకండ్ స్టేజ్ ప్రాసెసింగ్ కూడా హైదరాబాద్ పోతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. దయచేసి అది మీ రెమెడియల్ స్టెప్స్ తీసుకోండి. అది ఒకటి. సెకండ్ ఉంది, మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాలి, మీ క్వాలిటీ కంట్రోల్ కొంచెం ఫాస్ట్గా చేయండి, సో that వాళ్ళకి పైసా పడాలంటే కొంచెం ఈజీ ఉంటుంది. ఓకే, సో క్వాలిటీ కంట్రోల్కి 30 డేస్ లోపు మీరు క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ వాళ్ళకి ఇస్తే కొంచెం బాగా ఉంటుంది. అది చిన్న రెండు మాట చెప్పి మొత్తం సప్లై చైన్ ఇప్పుడు సెట్ ఉంది. వేములవాడ నుంచి మనం యార్న్ సప్లై చేస్తున్నాం. తర్వాత బైబ్యాక్ స్కీమ్ కింద గవర్నమెంటే మీతో బైబ్యాక్ చేస్తుంది కాబట్టి మీకు డైరెక్ట్లీ పైసా మీ అకౌంట్లో పడతాయి. అన్ని పాత డ్యూస్ అన్ని క్లియర్ అయినాయి. సో దానివల్ల దయచేసి మీరు ఈసారి ఇది విజయవంతంగా ఇది మా ఇందిరమ్మ ఇందిరా చీర పంపిణీ ప్రోగ్రామ్ విజయవంతంగా చేయాలి అని చెప్పి సెలవు తీసుకుంటాం.